మాజీ మంత్రి సోమిరెడ్డి, పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలపై వైసీపీ కార్యకర్త గునపంతో దాడి చేసేందుకు ప్రయత్నించిన ఘటన నెల్లూరు జిల్లాలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. వివరాల్లోకి వెళితే నెల్లూరు జిల్లా మనుబోలు మండలం కటువుపల్లిలో మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి బాబు షూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామానికి చెందిన వైసీపీ కార్యకర్త మా గ్రామంలోకి రాకూడదంటూ సోమిరెడ్డిని, నాయకుల్ని అడ్డుకున్నాడు. గుణపంతో దాడి చేసేందుకు సోమిరెడ్డి కార్యకర్తలపైకి వైసీపీ కార్యకర్త దూసుకొచ్చాడు. అక్కడే ఉన్న టీడీపీ నాయకులు, కార్యకర్తలు అతన్ని అడ్డుకున్నారు. తనపై దాడికి యత్నించిన వైసీపీ కార్యకర్తపై మనుబోలు పోలీస్ స్టేషన్లో సోమిరెడ్డి ఫిర్యాదు చేశారు. అయితే సోమిరెడ్డిపై దాడిని అడ్డుకున్న టీడీపీ నేతలపై పోలీసులు కేసు నమోదు చేసేందుకు పోలీసులు ప్రయత్నాలు చేస్తున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. దాడికి పాల్పడిన వైసీపీ కార్యకర్తను కాపాడేందుకు పోలీసులు విశ్వ ప్రయత్నం చేస్తున్నట్లు తెలుస్తోంది. అనంతరం సోమిరెడ్డి మీడియాతో మాట్లాడారు.
ఈరోజు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాంలో మనుబోలు మండలం కట్టుపల్లి విలేజ్ పోయినాము. అక్కడ ఒక వెంకటయ్య అనే అతను నోటోరియస్ క్రిమినల్, చాలా క్రిమినల్ కేసెస్ ఆయన మీద ఉన్నాయి. ఆయన మా మీదకి వచ్చేది ఏంటి? మా ఎదురుగా మా మనుషులు కొట్టాడు, సర్దుకొని పోయినాం. దేవాలయం పోయి గుడి నుంచి దండం పెట్టుకొని బయట వచ్చాం, గడ్డపార తీసుకొని వచ్చేసాడు మా అందరి మీదకి. అందరూ పట్టుకొని అతను ఏదో తోసేశారు. మళ్ళీ మేము కంటిన్యూ అయిపోయినాం. మళ్ళీ చిన్న అనే మా నాయకుడు ఇంటికి వెళ్ళిపోయినాడు. ఇంటికి వెళ్ళిపోయి ఇంట్లో కొట్టాడు. ఆడవాళ్ళందరూ తరుముకున్నారు. మళ్ళీ ఇప్పుడు వచ్చి 307 కేసులు మా వాళ్ళ మీద పెట్టేది ఏంది? ఆ గడ్డపార మా మీదకి ఎత్తుకొచ్చాడు. ఏమన్నా ఒక్కరికి తగిలుంటే ప్రాణాలు పోయి ఉండే. లేదు ఈ జనం అతన్ని పట్టుకున్నప్పుడు కొట్టి ఆ గడ్డపారతో కొట్టి ఉంటే ప్రాణాలు పోయి ఉండే. దానికి అతను దాడి చేసి మా వాళ్ళ మీద కేసులు పెట్టించేది ఏంది? ఇది దురదృష్టం. ఇది మంత్రి చేసే ఆగడాలు ఆ ఊర్లో అందరికీ తెలుసు. వైసీపీ నాయకులు చెప్పారంటే కరెక్ట్ కాదు, వాడు రాత్రి నుంచి రౌడీజం చేస్తున్నాడు, అతను చెప్పినట్టు వినబాకండి అని చెప్పారు. ఆయన మంత్రి గారు ఒక సలహా ఇచ్చారంట, ఆయన పెట్టాల్సిందే చంద్రమోహన్ రెడ్డికి నాకు ఫైటు, నీకు చంద్రమోహన్ రెడ్డికి ఏంది ఇష్యూ ఏంది, అవి వేరే ఉన్నాయి, నువ్వు చేసిన ఆగడాలు కేసులు చాలా ఉన్నాయి నీ మీద. బట్ ఈరోజు ఒక తాగి ఒక వ్యక్తి వచ్చి అరాచకం చేస్తే రాత్రి నుంచి రాత్రి ఫ్లెక్సీలు, ఉదయాన్న ఫ్లెక్సీలు ఎత్తి రొయ్యలగుంట్లో పారేసేసి ఎరగొట్టి పారే, మళ్ళీ మా మీద గడ్డపార ఎత్తుకుని గడ్డపార తీసుకుని మా మీదకి ప్రత్యక్షంగా వీడియోస్ ఉన్నాయి. రెండు ఇంటికి పోయి చిన్నాన్ని కొట్టి ఇన్ని చేశాడు నైట్ నుంచి నైట్ లోపల, రాత్రి నుంచి ఈరోజు రాత్రి లోపల. ఆయన చేత 307 మా నాయకుల మీద పెట్టించడం, మంత్రి చేసే ఇవే ఈ అరాచకాలు 5 సంవత్సరాల నుంచి చేసేవే ఈరోజు కూడా కంటిన్యూ అవుతుంది. డెఫినెట్గా ఆడ మండల నాయకులందరూ గమనించినారు. మనుబోలులో I mean Kattupalli గ్రామ మహిళలు, పురుషులు అందరూ సాక్ష్యం జరిగింది ఇన్సిడెంట్.